Four zero five four zero five four zero five.
ఓయ్ సోదరా, ఆగాగు. Four zero five four zero five అంటూ మంత్రం జపిస్తున్నావు. ఏదైనా ఫోర్ జీరో ఫైవ్ సినిమా చూడ్డానికి వెళ్తున్నావా ఏంటి?
లేదు లేదు, నేను లక్ష్మీ సీడ్స్ వాళ్ళ మొక్కజొన్న విత్తనాలు లక్ష్మి ఫోర్ జీరో ఫైవ్ గురించి అరుస్తున్నాను.
అయితే నాకు కూడా లక్ష్మి ఫోర్ జీరో ఫైవ్ ఏంటో వివరంగా చెప్పు సోదరా.
చెప్పాలా? అయితే పద నా వెంట, నా పొలంలో చూపిస్తాను.
సరే పద, వెళ్దాం సోదరా.
చూడు, పంట ఎంత బావుందో. కంకెల గురించి చెప్పాలంటే మాటలు చాలవు. చూడు, లక్ష్మీ సీడ్స్ వాళ్ళు చెప్పినట్టే కండెకి పద్దెనిమిది నుంచి ఇరవై వరుసలున్నాయి. వినటమే కాదు, ఈ పంటను చూసి మీ భూమిలో కూడా ఈ విత్తనాలే వేయండి.
నిజమే సోదరా, నేను కూడా విన్నాను. దీనిలో పద్దెనిమిది నుండి ఇరవై వరుసలుండడమే కాకుండా కండెల బరువు కూడా ఎక్కువ వస్తుందని.
ఎంత బాగా పంటను చూస్తే అంత బాగా పంట పండుతుంది, అంతే బాగా దిగుబడినిస్తుంది.
అవును సోదరా, ఈసారి నేను కూడా లక్ష్మీ సీడ్స్ వారి లక్ష్మి ఫోర్ జీరో ఫైవ్ విత్తనాలనే తెచ్చుకోవడానికి ఇప్పుడే వెళ్తాను. అందరికీ ఈ పంటనే వేసుకోమని కూడా చెప్తాను. లక్ష్మి ఫోర్ జీరో ఫైవ్ మొక్కజొన్న విత్తనాలను వేయండి, పక్కాగా కొత్త ఇంటిని కట్టుకోండి.
Five G speed. Lakshmi Seeds.
Help line number nine one triple zero eight five seven nine five.